Hello viewers, this is Geetha. South Indian favourite గోంగూర ఎన్నో విధాలుగా చేస్తుంటాం. అందులో భాగంగానే ఇవాళ పచ్చడి చేస్తున్నాను. ముందుగా ఎర్ర గోంగూర తీసుకుని బాగా కడిగి ముందు రోజే ఆరబెట్టుకోవాలి. ఎర్ర గోంగూర ఎందుకు ఎంచుకున్నానంటే ఇది చాలా పుల్లగా ఉంటుంది. తెల్ల గోంగూర కూడా చేసుకోవచ్చు, కాస్త చింతపండు కలిపి. సగం ఎర్ర గోంగూర సగం తెల్ల గోంగూర కలిపి కూడా చేసుకోవచ్చు. బాణీలు బాగా వేడెక్కాక అందులో 4 స్పూన్లు ఆయిల్ వేసి అందులో గోంగూర కొద్ది కొద్దిగా వేస్తూ వాడ్చుకోవాలి. కొద్దిగా ఆకు వేసి అది బాగా మగ్గాక మరింత యాడ్ చేసుకుని అలా మొత్తం ఆకు మగ్గేంత వరకు కలుపుతూ ఉండాలి. గోంగూర మగ్గడానికి ఎక్కువ టైం పట్టదు, త్వరగానే మగ్గిపోతుంది. గోంగూరలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఐరన్ డెఫిషియన్సీ ఉండేవాళ్ళు, ఆకుకూర తినని వాళ్ళు ఇలా చేసుకుంటే మరింత ఇష్టంగా తింటారు. గోంగూర బాగా దొరికే సీజన్లో గోంగూర ఇలా వాడ్చి పెట్టుకున్నామంటే రెఫ్రిజిరేటర్లో ఉంచుకొని 2-3 నెలల తర్వాత అయినా కూడా పచ్చడి చేసుకొని తినొచ్చు, పాత వాసన రాదు. గోంగూర పచ్చడి 2 విధాలుగా చేసుకోవచ్చు. బాగా నూనె పోసి వాడ్చి మసాలా దినుసులు గ్రైండ్ చేశాక ఇందులో కలపడం. రెండో మెథడ్, తక్కువ నూనెలో ఇది వాడ్చాక మసాలా దినుసులతో పాటు గ్రైండ్ చేసుకోవడం. ఇది రెండో పద్ధతి, మనం వాడేది రెండో పద్ధతి. ఇప్పుడు గోంగూర అంతా బాగా మగ్గిపోయింది. ఇది పక్కన ఉంచుకుని చల్లారాక పచ్చడి చేసుకుందాం. గోంగూర పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మిరపకాయలు, నువ్వులు, ధనియాలు, మెంతులు అర స్పూన్. ఇప్పుడు బాణలు వేడెక్కాక అందులో 2 స్పూన్లు నూనె వేసి 12 ఎండుమిరపకాయలు, అర స్పూను మెంతులు, 2 స్పూన్లు ధనియాలు వేసి బాగా వేపుకోవాలి. ఇవన్నీ గ్యాస్ స్టవ్ మినిమంలో ఉంచుకొని వేపుకోవాలి. ఇప్పుడు మనం సెపరేట్గా తీసి ఉంచుకున్న నువ్వులు 2 స్పూన్లు ఇందులో వేసి వేపుకోవాలి. నువ్వులు వేపుతున్నప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే త్వరగానే వేగిపోతుంది. ఇలా వేపుకున్న ఇంగ్రీడియంట్స్ బాగా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇలా వేయించి ఉంచుకున్న ఇంగ్రీడియంట్స్ మెత్తగా పౌడర్ చేసుకుని అందులో ముందుగా వాడ్చి ఉంచుకున్న గోంగూర కలిపి అందులో ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకోవాలి. వెల్లుల్లిపాయలు నచ్చిన వాళ్ళు నూనెలో వేపుకుని 10-12 ఇందులో కలిపి వాడుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఫ్రెష్గా తరిగిన ఉల్లిపాయలు వేసి అందులో నెయ్యి వేసి కలిపి తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.